తమ్ముడు ఇప్పుడు ఇక్కడ ఎట్లా కొడతావురా మరి? ఆడంటే అది ఉంది కాబట్టి ఎక్కి కొడుతున్నావు.
ఇక్కడ ఎట్లా కొడుతున్నా అంటే ఇట్రా చెప్తా. అటు పోయి నువ్వు ఇట్లా
అబ్బా,
ఇట్లా పోవాలి మొత్తం గోడ మీదకి. ఇక ఇట్లనే చుట్టూ ఈడ స్టార్ట్ అయినంటే ఇక ఆ మూలకు లేవాలి మళ్ళీ.
ఈ ఇల్లంతా ఇట్లనే తిరుగుతాడు ఇక.
ఆ సబ్జెక్ట్
ఇగో అక్కడి నుంచి అనమాట, అవతల రూమ్ అవతల నుంచి మొత్తం చుట్టూ తిరుగుతాడు ఇక మాతో తమ్ముడు అయితే.
పెద్ద నల్లు ఉంటేనేమో స్పీడ్ పెడితేనేమో పోవు. ఇంక ఇట్లా లేక బోర్ అయితే ఆడుండైనా దీని మీద పెడితే ఫుల్ అరుస్తుంది.
బోరు కాదుగా మరి మనది.
లేక ఏం చేస్తాం, లేని వాళ్ళ బతుకులు ఇట్లుంటాయి అన్నమాట. ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కాబట్టి ఈ మాత్రం కట్టినా కానీ లేకపోతే ఇక 10 ఏళ్ళు అయినా కట్టకపోదు ఇల్లు.
కట్టకపోదు వీళ్ళు. కానీ సగం మనం అప్పు, సగం వాళ్ళు.